సరే, ఏ కాలేజీ మంది?
Hotel management.
Hotel management, super. సరే అయితే ఏది చెప్పలేదు కదా, చిన్న పనిష్మెంట్ ఉంది.
వీడియో తీయకురా, పనిష్మెంట్ చేసి.
పనిష్మెంట్ ఇచ్చేటప్పుడు వీడియో తీయాలి కదా ఖచ్చితంగా.
సరే.
సరేనా? ఒక సాంగ్ ఉంది, ఆ సాంగ్ మీరు స్టెప్ వేసి మీ ఇన్స్టాగ్రామ్లో కొలాబరేషన్ కొట్టాలా.
అయ్యా, ఇదేదన్నా వద్దానా, ఇదేదన్నా వద్దానా,
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
అది ఎట్టన్నా కానీ కావాలంటే లిప్సింగ్ అన్నా ఇచ్చుకోండి.
ఇదైతే వద్దానా, ఇద్దరైతే వద్దానా. ఏ ఛీ, ఏ ఛీ, వద్దానా.
సరే, ఒక ప్రాంకాలు చేయాలా.
సరే చేస్తామన్నా.
అక్కకు ఫోన్ చేసి అక్క 1000 రూపాయలు ఫోన్పే కొట్టక్క.
ఏడునో అక్క, ఏడునో అక్క,
హలో హలో, నేను అటు
ఏడునో అక్క?
నేను ఇప్పుడు డెలివరీ దగ్గర.
స్టేడియం దగ్గరనా అక్క?
లేడీస్.
ఇది నేరేడ్మెట్ కన్నా శ్రవణ్ గానికి యాక్సిడెంట్ అయింది అక్క, చిన్న యాక్సిడెంట్. ఒక 1000 రూపాయలు అంటే అర్జెంట్ పంపవు అక్క, రేపు పొద్దుగాల ఇచ్చేసా.
అయ్యా నా దగ్గర లేవు శ్రావణ్, అయ్యా నా దగ్గర లేవు శ్రావణ్.
జర చూడు అక్క.
అయ్యా నిజంగా లేవు, నేను అంత మెయింటైన్ చేయను.
సరే అక్క, ఇంకొకటి ఒకటి చెప్పాలా అక్క?
ఆ?
అక్క లవ్ you అక్క.
ఆ? ఆ?
ఒక అమ్మాయితో లేచిపోతే నాకు కాపాడతావా అక్క?
ఏంటి?
ఒక అమ్మాయితో లేచిపోతే నాకు కాపాడతావా అక్క?
ఎవరు శరణ్యదోట? ఎవరు శరణ్యదోట?
కాపాడతావా అక్క?
ఆ?
కాపాడతావా? హెల్ప్ చేస్తావా?
కాపాడతా.
హెల్ప్ చేస్తావా
చేస్తా, చేస్తా, ఎందుకు చేయ?
అక్క? ఏం లేదు అక్క, చిన్న ప్రాంక్ కాల్ నుంచి నీకు ప్రాంక్ కాల్ చేయంటే చేసిన అక్క.